Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనం. దేవుడు తను ప్రేమించు వారికి ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదం ఆయన ఆలోచన మనకు చెప్పుట. మనం చాలాసార్లు మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మన సొంత నిర్ణయాలతో ఎన్నో విషయాల్లో విఫలమై ఉంటాం. కొన్నిసార్లు ఏ మార్గంలో ఎలా వెళ్ళాలో తెలియక చాలా ఆలోచిస్తుంటాం. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఎంతో సతమతమవుతుంటాం. అయితే దేవుడు చెప్పే మాట ఏంటో తెలుసా? మన తలంపులు, మన ఉద్దేశాలు అన్నీ కూడా ఆయన యొద్ద చెప్పుకుంటే ఆయన తన గొప్ప ఆలోచనతో, ఆయన మెల్లని స్వరంతో మనతో మాట్లాడతాడు. దానికి చేయవలసినది ఏంటో తెలుసా? ఆయన దగ్గర మనం గడపడం, ఆయన యొద్ద విచారణ చేసి ముందుకు వెళ్ళడం. మన దేవుడుకున్న మరో పేరు ఆలోచనకర్త. ఆయన తన ఆలోచనలతో నిత్యము తన సలహాలతో మన ప్రతి పనులలో మనకు తోడైయుండునుగాక. ఆమేన్.